సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు, జనవరి 30. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది. ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనము. ప్రకటన 21వ అధ్యాయంలో సంఘము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తెతో పోల్చబడినది. ఆ పెండ్లి కుమార్తె ప్రభు యొక్క ప్రేమను, ఆనందమును, జ్ఞానమును సంపూర్ణముగా అనుభవించుచు ఆయన హృదయ రహస్యములను కూడా ఎరుగునట్లు సిద్ధపరచబడినది. మనము పరలోకమునకు వెళ్ళినప్పుడు ఏ బలవంతము లేకుండా ప్రతి విషయమును ప్రభు మనతో పంచుకొనును. కావున నిత్యత్వమునకు ఆయనకు లోబడి ఉండుటకు మనము సంతోషముతో అంగీకరించదము. నీవు ప్రభువునకు చెందిన వ్యక్తిగా ఉండవలనని ప్రభు ఎందుకు కోరుచున్నాడో ఇప్పుడు నీవు గ్రహించగలిగితివా? ఆయన నిన్ను పిలిచి ప్రేమించి క్రమశిక్షణలోనికి తెచ్చుటలో ఆయన ఉద్దేశమును గ్రహించితివా? ప్రభు తానే పరలోకపు సంతోషముతో నీ ఎడల ఆనందించుటను దేవదూతల సహితము ఎరుగని సన్నిహిత సంబంధము తండ్రి అయిన దేవునితో, కుమారునితోనూ పరిశుద్ధాత్మతోనూ నీవు కలిగి ఉండవలెనన్నది ఆ ఉద్దేశము. అతి మధురమైన ప్రేమను నిరంతరము నీవు అనుభవించాలననియు, పరలోక సంబంధమైన నిత్యమైన ప్రేమను అనుభవించుట ద్వారా కలుగు ఆనందమును నీవెరుగవలెనను అనుదియే ఆయన ఉద్దేశము. పరలోకపు అధికారములన్నీయు దేవుని మహిమ సౌందర్యములో నీలో చూడగోరుచున్నాడు. ఆయనకు ఆనందమును మక్కువను కలిగించు వ్యక్తిగా నీవు ఉండవలనని ప్రభు కోరుచున్నాడు. అట్టి ఆనందములోనికి నిన్ను తెచ్చునట్లు ప్రభువును అనుమతించవా?